వాస్తు టిప్స్. ఇంట్లో ఏ దిశలో ఏ రకమైన హనుమంతుడి పటాన్ని పెట్టుకుంటే కష్టాలు తీరతాయో తెలుసా? నమస్కారం. స్వాగతం మీ ఎలివేట్ వాయిస్ ఛానల్కి. ఈరోజు మనం ఇంట్లో హనుమంతుడి పటాన్ని ఏ దిశలో పెట్టుకోవాలో, దానివల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయో తెలుసుకుందాం. వాస్తు ప్రకారం దేవుళ్ల పటాలను సరైన దిశలో ఉంచడం వల్ల మన ఇంట్లో శాంతి, సౌభాగ్యం మరియు ఆధ్యాత్మిక శక్తి పెరుగుతాయని నిపుణులు చెబుతున్నారు. హనుమంతుడు భక్తి, శక్తి, ధైర్యానికి ప్రతీక. అయితే వాస్తు ప్రకారం హనుమంతుడి పటాన్ని సరైన చోటు, సరైన రూపంలో ఉంచితే మన కష్టాలు తొలగిపోతాయని చెప్పబడింది. పటాన్ని ఉంచే సరైన దిశ. వాస్తు ప్రకారం హనుమంతుడి పటాన్ని తూర్పు లేదా ఈశాన్య దిశలో ఉంచడం చాలా శుభప్రదం. ఈ దిశలో ఆధ్యాత్మిక శక్తి కోసం ప్రసిద్ధి చెందాయి. ఈ దిశలో హనుమంతుడి పటాన్ని ఉంచడం వల్ల కుటుంబంలో శక్తి సమతుల్యం ఏర్పడుతుంది. ఏ రూపంలోని హనుమంతుడు మీ అవసరాలపై ఆధారపడి హనుమంతుడి రూపాన్ని ఎంపిక చేసుకోవచ్చు. వీర హనుమంతుడు ధైర్యం మరియు శత్రువులపై విజయం కోసం, భక్త హనుమంతుడు శాంతి మరియు భక్తి కోసం, పంచముఖి హనుమంతుడు అన్ని విధాలుగా రక్షణ కోసం. పటాన్ని ఉంచేటప్పుడు పాటించాల్సిన నియమాలు. పటాన్ని ఉంచేటప్పుడు ఇవి తప్పనిసరిగా పాటించండి. హనుమంతుడి ముఖం ఇంట్లోకి ఉండేలా పెట్టండి, బయటకు చూసేలా కాదు. పటాన్ని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచండి. పటానికి ఎదుట నిత్యం దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పఠనం చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. మీ ఇంట్లో శాంతి, ఆనందం మరియు శక్తి వెల్లివిరియాలంటే ఈ వాస్తు సూచనలను పాటించండి. హనుమంతుడి కృపతో మీ కష్టాలన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు ఈ వీడియోని ఇష్టపడ్డారా? మరిన్ని వాస్తు చిట్కాలు, ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే మా ఎలివేట్ వాయిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేయండి. జై హనుమాన్.